GO number 46ను వెంటనే రద్దు చేయాలని, పాత పద్ధతిలోనే TSSP నియామకాలు చేపట్టాలని ఉద్యోగ అభ్యర్థులు శాంతియుత నిరసన దీక్ష చేపట్టారు. dharnachowkలో జరిగిన దీక్షా శిబిరానికి పెద్ద ఎత్తున అభ్యర్థులు తరలివచ్చారు. తాము కోరుతున్నది న్యాయమైన డిమాండ్ అని, ప్రభుత్వం చేసిన తప్పు వల్ల వేలాది మంది యువతకు అన్యాయం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ఈ విషయంలో వేగంగా నిర్ణయం తీసుకొని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి మెరిట్ స్టూడెంట్ కి వెంటనే, న్యాయం చేయాలి మెరిట్ స్టూడెంట్స్ కి వెంటనే. చేయాలి మెరిట్ స్టూడెంట్ కి వెంటనే, చేయాలి మెరిట్ స్టూడెంట్ కి వెంటనే. We want justice, we want justice.
Sir, ముందుగా చెప్పాలంటే మాకు జరిగినటువంటి అన్యాయాన్ని గవర్నమెంట్కి తెలియజేయాలని చెప్పేసి ఒక మంచి మానవతా దృక్పథంతో మా దగ్గర ఒక నిరాహార దీక్షలో భాగంగా కూర్చున్నటువంటి జడ్సన్ సార్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అయితే ఇప్పుడు మాకు GO number 46 అనేది గత ప్రభుత్వం తీసుకొచ్చింది. దానివల్ల ఏంటంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ఎంత మంచి మార్కులు తెచ్చుకున్నా కూడా న్యాయం అనేది జరగదు. దానివల్ల ఎవరికైతే హైదరాబాద్లో ఉన్నటువంటి సెటిలర్స్, నాన్ బార్డర్స్ వాళ్ళకి మాత్రమే జాబులు వచ్చే అవకాశాలు ముఖ్య ఉద్దేశం, అది తీసుకురావడానికి గల ముఖ్య కారణం. అయితే మేము అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే అది ఫస్ట్ GO number 46 అనేది తీసుకొస్తున్నాం అనే విషయం మా ఎవరికి చెప్పలేదు. అది దాచిపెట్టి 16 నెలల వరకు దాచిపెట్టి తర్వాత రిజల్ట్ వస్తాననగా అప్పుడు బయటికి తీసుకురావడం గల కారణం ఏంటిది అది మాకు తెలియాలి. ఆ TSLPRB chairman ఎవరైతే శ్రీనివాసరావు ఉన్నారో మాకు ఆ విషయం చెప్పాలి, దానికి గల కారణం మాకు చెప్పాలి. అయితే మేము ఎందుకు ఆ రోజు మేము హైకోర్టులో కూడా కేసు వేసినప్పుడు మాకు ఎక్కువ మార్కులు వచ్చినా మాకు జాబ్ రాలేదు. TSSP battalion job అనేది అది రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తారనమాట. దాన్ని జిల్లాల వారీగా ఇచ్చేయడానికి ఉండదు. 2016లో కానీ 2018లో కానీ అదే విధంగా కొనసాగింది. మాకు ఈసారి కూడా అదే విధంగా కొనసాగుతుందని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ తీరా రిజల్ట్ వచ్చినాక 90 మార్కులు వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి జాబులు వచ్చినాయి. గ్రామీణ ప్రాంత ఎక్కువ చదువుకున్నటువంటి మెరిట్ స్టూడెంట్స్కి ఏమో 126 మార్కులు వచ్చినా కూడా జాబ్ రాలేదు. అంటే ఎంతటి వ్యత్యాసం చూడండి ఒకసారి. అయితే మేము ఇంత అన్యాయం జరిగిందని చెప్పేసి మేము హైకోర్టులో వెళ్ళి కేసు వేయడం జరిగింది. కేసు వేసినప్పుడు ఈ బోర్డు తరపున వాదించేటువంటి లాయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కౌంటర్ వేశారు. ఈ 46 జీవో మీద కౌంటర్ వేశారు. ఆ కౌంటర్లో ఏమనుందంటే మేము 46 జీవోని తీసుకొచ్చినట్టుగా ప్రధాన కారణం ఏంటంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు లబ్ధి చేకూర్చాలి, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఉపాధి కల్పించాలి, వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ GO number 46 తీసుకొచ్చినాము అని వాళ్ళన్నారు. కానీ తీరా ఇవాళ రిజల్ట్ చూస్తే పట్టణీకరణలో ఉన్నటువంటి అధిక అక్షరాస్యత ఉన్న చోట ఏమో 90 మార్కులు జాబ్ వస్తుంది. పేదరికంతో కూడుకున్నటువంటి గ్రామీణ ప్రాంత యువకులకేమో 130, 126 మార్కులు వచ్చిన జాబ్ రాని సందర్భం. అంటే ఒకసారి GO number 46 తీసుకొచ్చిన ఉద్దేశం ఎంత వ్యత్యాసం ఉన్నది అంటే మొత్తం ఆపోజిట్లో ఉందా లేదా సార్? అందుకోసం మేము ఏమంటున్నామంటే ఇప్పుడు గత ప్రభుత్వం మా బాధలు పట్టించుకోలేదు, గత ప్రభుత్వం మాకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడలేదు. సో మేము ఇప్పుడు కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి సార్ గారు మా పైన కొంచెం మంచి ఒక దృష్టి పెట్టేసి ఇలా న్యాయాలు చూసి విచారణ చేసి మా వైపు న్యాయం ఉంటేనే మాకు మీరు న్యాయం చేయండి అని చెప్పేసి కోరుతున్నాం సార్.
సీతక్క గారు మీరు
కలిసాం మేము. అంటే రేవంత్ రెడ్డి సార్ని కలవలేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, అపోజిషన్ ఉన్నప్పుడు కలిసినప్పుడేమో మాకు మన ప్రభుత్వం వస్తే మేము చేస్తామన్నారు, కానీ ఇప్పుడు కలవలేదు. సీతక్క గారిని కలిసాము, భట్టి విక్రమార్క సార్ కలిసాము, అట్లా కొంతమంది ఎమ్మెల్యే మినిస్టర్ని కలిసాము. కాకపోతే ఒక రేవంత్ రెడ్డి సార్కి అయితే మేము కలవలేదు. సార్ మాకు నమ్మకం అయితే ఉంది మాకు న్యాయం చేస్తారని. కాకపోతే కొంచెం తొందరగా స్పందిస్తే మాకు న్యాయం జరుగుతుందని. హైకోర్టులో స్టే అనేది ఎత్తివేస్తే ఆ యొక్క నోటిఫికేషన్ అనేది కొనసాగుతుంది. అప్పుడు మేము ఏం చేయలేం సార్. కాబట్టి కొంచెం మాకు సత్వరమే న్యాయం చేయాలని చెప్పేసి మేమంతా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం శాంతియుతంగానే. మాకు ఎలాంటి డిమాండ్ లేదు, ఎలాంటి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మేము రిక్వెస్ట్గానే మేము అడుగుతున్నాం సార్.
ఈరోజు దాదాపు 6 నెలలుగా 46వ జీవో రద్దు చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఈ TSSP notification ఇచ్చిండ్రో ఆ రోజు వీళ్ళు 46వ జీవో మేము తీసుకొస్తామని ఎవరు కూడా చెప్పకుండా వీళ్ళు దొంగచాటుగా ఆ చైర్మన్ ఎవరైతే శ్రీనివాసరావు అనేటోడు ఉన్నాడో ఆయన ఇవన్నీ దాచిపెట్టి ఈరోజు ప్రభుత్వం ఏది వాళ్ళు మార్కులు వచ్చిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు మెల్లగా అది చీకటిగా, అది కూడా సీక్రెట్గా బయటపడ్డది ఆ జీవో. దానివల్ల ఈరోజు మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువత పెద్ద ఎత్తున నష్టపోయింది. అంతేకాకుండా రిక్రూట్మెంట్స్ గ్రామీణంలో అంతమంది పాస్ కాక, అంతమంది ఉత్తీర్ణులు కాక చాలా పోస్టులు కూడా ఈరోజు మురిగిపోయినాయి, అక్కడ జిల్లాలలో మురిగిపోయినాయి. ఇది కేవలం ఒక తుగ్లక్, ఇది ఒక తుగ్లక్ జీవో అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మీరు ఏదైతే ప్రాసెస్ 2016-18లో చేపట్టినరో ఆ ప్రాసెస్ ప్రకారమే సెలక్షన్ అనేది జరిగితే అందరూ కూడా న్యాయం జరుగుతుంది. మరి ఇందులో ఎవరు కూడా నష్టపోనికి వీల్లేదు. ఈ ఖాళీలను భర్తీ పూర్తి స్థాయిలో భర్తీ కావాలంటే, ఈ పోస్టు పూర్తి స్థాయిలో నిండాలంటే 46వ జీవో వెంటనే రద్దు ఒకటే మార్గం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము మా ప్రభుత్వాన్ని మేమే విజ్ఞప్తి చేస్తాం. ఆల్రెడీ వాళ్ళ దృష్టి తీసుకుపోయిన చర్చలు జరుగుతుంది.
GO నెంబర్ 46 మీద గ్రామీణ ప్రాంత పోలీసు అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు ఇందిరా పార్క్ దగ్గర. ప్రధానంగా దీని మూలంగా గ్రామీణ ప్రాంత పోలీసు అభ్యర్థులు నష్టపోతున్నాం అని చెప్పేసి ఇది ఆరోపణ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఇది 1 ఇయర్గా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ఈ GO నెంబర్ 46 ఈ ఒకప్పుడు ఆంధ్రాకి తెలంగాణకి మధ్య గొడవలు ఉండేది, కానీ ఇప్పుడు వితిన్ the Hyderabad to మిగతా జిల్లాలన్నింటినీ కూడా నష్టపోతున్నాం అని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే వేసిన పోస్టులలో 53% హైదరాబాదు ప్రాంత అభ్యర్థులకి లాభం జరుగుతూ ఉంది, మిగతా ప్రాంత అభ్యర్థులకి 47% మాత్రమే వస్తూ ఉన్నాయి. 120 మార్కులు వచ్చినా కానీ గ్రామీణ ప్రాంత జిల్లాలకి జాబులు రావట్లేదు. కనీసం 60-70 మార్కులు వచ్చిన హైదరాబాద్ ప్రాంతం వాళ్ళకి జాబులు వస్తున్నాయని చెప్పేసి ఈ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించిన వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం దీని మీద ఆలోచించాలి. ఉమ్మడి రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న తరుణంలోనే ఇది వచ్చింది. అది కూడా ఆంధ్ర ప్రాంతాన్నటువంటి పివి శ్రీనివాస్ ఇక్కడ చైర్మన్గా ఉన్నాడు. అదేవిధంగా దీని మీద GO నెంబర్ 46 కూడా రహస్యంగా వచ్చింది. ఇది డీజీపీ కానీ హోమ్ మినిస్టర్కి కూడా తెలియకోకుండా ఈ జీవో అనేది వచ్చింది, గతంలో లేదు. ఇప్పుడు రహస్యంగా ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి కూడా ఈనాడు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి పిలిచి విచారణ జరిపించాలి. ఈ జీవోని ఎందుకు తీసుకొచ్చారనే దాని మీద విచారణ జరిపించి ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా వాళ్ళు నష్టపోతారని చెప్పేసి ఆందోళన చేస్తున్నారు కాబట్టి ఈ అభ్యర్థుల్ని పిలిచి విచారణ వ్యక్తం చేసి వాళ్ళ డిమాండ్స్ ఏందో పరిష్కరించాలని చెప్పేసి ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్గా డిమాండ్ చేస్తున్నాం. దీని మీద లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పేసి మేము తెలియజేస్తాము.
46 మీద మేము ఏదైతే TSSP పోస్టులు, తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ పోస్టులు, వీటిని జిల్లాల వారీగా విభజించడం జరిగింది. ఏదైతే ఈ GO నెంబర్ 46 వల్ల నాలాంటి వేలాది మంది బాధితులుగా మిగిలిపోయాము. ఎందుకంటే మేము ఒక 125 మార్కులు, 126 మార్కులు, 128 మార్కులు సాధించిన అభ్యర్థులు కూడా ఉన్నాం ఇక్కడ. ఈ ఉమ్మడి హైదరాబాద్లోని అలాగే రంగారెడ్డి జిల్లాలో కొన్ని కమిషనరేట్ పరిధిలో 60 మార్కులు వచ్చిన, 70 మార్కులు వచ్చిన జాబు కొట్టుకున్న పరిస్థితి ఇక్కడ ఉంది. కానీ గ్రామీణ ప్రాంత అభ్యర్థులమైన మేము ఉమ్మడి వరంగల్ జిల్లా కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ, ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ ఆ జిల్లాలను చూసుకుంటే ఈ అక్కడ మా దగ్గర కటాఫ్ వచ్చేసి 120, 130 మార్కులు వచ్చినా కూడా మాకు జాబ్ రాని పరిస్థితి ఉంటే ఇక్కడ 70-80 మార్కులకు కూడా జాబ్ వచ్చిన పరిస్థితి నెలకొని ఉంది. దేనికోసం ఈ GO నెంబర్ 46 తీసుకొచ్చారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. మినిస్టర్ అయిన సీతక్క గారిని గెలవడం జరిగింది. అలాగే భట్టి విక్రమార్క సార్ని కానీ, అలాగే నిన్న ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు ఈ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. కానీ ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటంటే ఆ GO నెంబర్ 46కి సంబంధించి ఒరిజినల్ జీవో కాపీ ఎక్కడా లేని పరిస్థితి నెలకొని ఉంది ఈ రాష్ట్రంలో. అంటే ఇంత దొంగతనాలుగా GO నెంబర్ 46 అని తెచ్చి మాలాంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏం చెప్పదలుచుకుంది గత ప్రభుత్వం అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. దయచేసి దీని మీద సమగ్ర విచారణ జరిపి దీనికి బాధ్యులైన వారిపై కఠినంగా చర్యలు తీసుకొని ఏదైతే ఈ బోర్డు చైర్మన్ వివి శ్రీనివాసరావు గారు ఆయన ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒక ఐపీఎస్ ఆఫీసరు, అతని మీద సమగ్ర విచారణ జరిపి మాకు డౌట్ కొడతా ఉంది. ఇక్కడ ఈ ఈ ఈ హైదరాబాద్ రాష్ట్రంలో, ఈ హైదరాబాద్ నగరంలో ఎవరైతే ఇక్కడ జాబులు కొట్టారో దాదాపుగా అందులో 70-80% ఆంధ్ర సెటిలర్స్ పిల్లలు ఉన్నారు. కాబట్టి తెలంగాణలో పుట్టిన మేము నాన్ లోకల్ అయిన పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. కాబట్టి దీని మీద ఒక కమిటీ వేసి ఫస్ట్గా ఈ బోర్డు చైర్మన్, ఈ TSLPRB board చైర్మన్ని వెంటనే తొలగించి మాకు మెరిట్ స్టూడెంట్ అయిన మాకు న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
సీఎంని కలిసే ప్రయత్నం చేశాను.
కలిశాము. ఎందుకంటే కొంచెం నిన్న ఏదైతే ఇక్కడ ధర్నా చౌక్లో సార్ డిప్యూటీ సీఎం గారికి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చారు కాబట్టి ఆ టూర్లో, అలాగే క్రిస్మస్ వేడుకల్లో సీఎం సార్ బిజీ ఉండడం జరిగిందని చెప్పి మాకు తెలుస్తూ ఉంది. మా స్థానిక ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. స్వార్ ద్వారా మేము కలిసే ప్రయత్నం చేశాము. ఈ రోజు కానీ రేపు కానీ కలిసే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా ఈ ప్రజాప్రభుత్వం నాకు న్యాయం చేస్తుందని చెప్పి మాకు నమ్మకం ఏర్పడ్డది. అలాగే సిపిఐ ఎమ్మెల్యే అయిన కూనంనేని సాంబశివరావు గారిని కూడా మేము కలవడం జరిగింది నిన్న. దీనిపైన ఒక విచారణ చేసి ఈ ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ వెళ్ళింది కాబట్టి దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మా లీగల్ డిపార్ట్మెంట్ తోటి వాళ్ళు మాట్లాడతా అని చెప్పారు. దీని మీద ఒక కమిటీ వేసే ఆలోచనలు ఉందని చెప్పి మాకు సమాచారం అందుతుంది.
ఇంతమందికి రిప్రజెంట్ చేసారు కదా, చేసిన తర్వాత కూడా ధర్నా చేయడంలో ఉద్దేశం ఏంటి?
అంటే ఇది ఈ ఏదైతే ఈ GO నెంబర్ 46 వల్ల ఎఫెక్ట్ అవుతున్న మాలాంటి విద్యార్థులు ఎటువంటి ఆత్మహత్యలు పాల్పడకూడదనే ఉద్దేశంతో ఈ శాంతియుత నిరసన కార్యక్రమం చేయడం.